సంస్థాన్ నారాయణపురం మండలంలోని గుజ్జ గ్రామ పంచాయతీకి చెందిన వ్యవసాయ సహకార పరపతి సమితి సీఈఓ శ్రీకాంత్ రెడ్డి కస్టర్ సతీష్ ఒడ్లు ఎండినయా ఎండలేదా అని మ్యాచరు చూడటం లేదు. ఒడ్లు కంట వేసి ఎత్తడం లేదని, వానలు వస్తే మేము నష్టపోతామని రైతులు TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో ఆవేదన వ్యక్తం చేశారు.
అన్నా, మీరు ఎన్ని రోజులు వడ్లు పోసి?
మేము వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అయితే ఎన్ని ఆ వడ్లు?
ఎండిపోయాయి.
రోజు మ్యాచెస్ చూస్తురా వచ్చి?
అంటే చూసేటోళ్ళు ఎవరు లేరు, అమ్మాలి లేరు, జోకేటోళ్ళు లేరు.
అమ్మాలీలు లేరా? జోగటోళ్ళు లేరా? ఎప్పుడు చూసినట్టే లేదా ఇక?
చూడలే ఇంతవరకు రాలేదు.
వచ్చి రోజు వచ్చి పరిశీలిస్తలేరా? వచ్చి
వస్తుర్రు కానీ ఇక అమ్మాలి రాలేదని చెప్తుర్రు.
చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఏమన్నా లోడ్లు తీసుకుపోయారా? వడ్లు ఎత్తురా?
ఐదు లోడ్లు పోయినాయి.
ఎన్ని? 5 లోడ్లు పోయినా? అంటే రోజు ఎత్తురు అన్నట్టే అర్థం మరి.
5 పోయినాయి. అంటే ఒక 3 రోజులు లేబర్ వెళ్ళిపోయారు, వచ్చారు కానీ వెళ్ళిపోయారు,
ఆహా, అంటే 3 రోజులే ఇక రాక, 3 రోజుల సంత ఎత్తలేరు ఇక.
రాలేదు, ఎత్తలేదు.
అంటే 5 లోడ్లు ఎత్తిరు అంత ముందుకు.
అంత ముందుకు 5 పోయినాయి.
మీరు 5 రోజుల ఎండ పోసి ఎన్ని మీ వడ్లు?
ఎన్ని
ఎన్ని మరి ఎప్పుడు ఎత్తారట?
ఇక తెలియదు, ఇక లేబర్ రావాలంట.
ఇక్కడ సార్ ఎవరు?
సార్ శ్రీకాంత్ రెడ్డి
శ్రీకాంత్ రెడ్డా? రోజు వస్తుండా ఆయన?
వస్తాడు. 2 రోజులకు 2 రోజులకు ఒకనాడు వస్తాడు.
వస్తాడా? ఏమో ఎప్పుడో ఒకసారి వచ్చిపోతాడా? అయితే మరి ఒక బస్తాకి ఎంత తీసుకుంటుండు ఎక్కువ వడ్లు?
అంటే మా 41 50 జోకుతారు, 40 కిలోలు కట్టిస్తారు.
41 50 జోకి 40 కట్టిస్తాడు.
40 కట్టిస్తారు,
41 అంటే 40 కట్టిస్తాడు.
కిలోన్నర పోతాయి.
కిలోన్నర పోతాయి. మీ పేరే పేరమ్మా?
నా పేరు మంగమ్మ.
మంగమ్మ. ఏ ఊరమ్మ మీది?
సర్వేలు.
సర్వేలా? ఎన్ని పుట్లు అయినాయమ్మా మీకు? అమ్మ చెప్పరా అమ్మా.
అన్న మేము కూలికి వచ్చినాం అన్న.
కూలికి వచ్చినారు మీరు, కూలి వాళ్ళ అమ్మ.
ఆయన ఆయనే మాట్లాడినది అన్నయ్య.
ఎవరిదమ్మా ఇక్కడ ఈ వడ్లు ఎవరు అమ్మా? మాట్లాడిన ఆయనేనా?
ఆయనే రైట్.
ఆహా, మీరు కూలి వాళ్ళ అమ్మా? కూలి ఎంత ఇస్తున్నారమ్మా రోజు? 500 ఇస్తున్నారమ్మా రోజు? ఎన్ని రోజులు మీరు రావాటి?
మేము ఇడికే 3 రోజులు అవుతుంది వచ్చి.
3 రోజులు అవుతుందా? నీ పేరేం పేరమ్మా?
అమ్మా
చెప్తే ఏం కాదమ్మా, చెప్పు, ఏం కాదు.
సుమతి.
సుమత. మీకు వ్యవసాయం లేదమ్మా? ఇక కూలి నాలు చేసుకొని పోతారు అంటున్నా అమ్మా.
ఏ కూలే ఇక కూలి చేసుకొని బతకడం.
రేపు చూపిస్తాం.
మీ పేరేం పేరమ్మా?
పద్మమ్మ.
పద్మమ్మనా? ఏ ఊరు మీది?
ఏమను.
ఈ లింగమని కూడామా? ఈ ఒడ్లు నీయేనా? ఎన్ని పుట్లు పడినాయి?
ఏమో పని ఇంకొంత ఉంది కోసేది. ఇక 5 పుట్లు అయినట్టు.
5 పుట్లు అయినాయా? మీ కొడుకులు ఎందరు?
ఇద్దరు.
ఇద్దరు కొడుకులా? అంటే ఇప్పుడు కొడుకులు రామా మీ కొడుకులు?
లేరయ్యా, మేమే వాళ్ళు చేసాం, కాయలు చేస్తున్నారు.
చర్చ చేస్తున్నారు. అయితే మరి ఎన్ని రోజులు అయ్యి ఈడ ఒడ్లు పోసి మీరు?
20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుందా? మరి 5 లారీలు ఎత్తినట్టుగా మీరు ఎందుకు ఎత్తలే మరి?
మా సీరియల్ రాలేదన్న.
మరి వాళ్ళు ముందుగా వచ్చినాయి. మరి 20 రోజులు అంటే ఎంకచీర వచ్చిన వాళ్ళు ఎత్తినట్టుగా మీకంటే?
ఒక 3 రోజులే జోకిరంట. ఇక ఊరు 4 బండ్లు 5 బండ్లు పోయినాయట. ఆ నుంచి ఇక లేబర్ వస్తలేరు, ఆ జోకుతలేరు.
జోక్తలేరా? ఎన్ని రోజులు అయ్యారు లేబర్ రాక?
3 రోజులు 4 రోజులు అంట.
4 రోజులు అవుతుందా లేబర్ రాక? అయితే రోజు ఎండ పోస్తున్నారు. ఎండే ఒడ్లు మరి మీ మ్యాచెస్ చూసిరా?
అవన్నీ ఇక చూడలే.
చూసిరా? చూడలేదా? అంటే 20 రోజుల సంది ఎండ పోస్తున్నావు నువ్వు?
ఇంకా మళ్ళీ ఏం లేదు. నిన్న ఇవాళ.
ఎండ పోసినావు. నీ పేరు ఏం పేరు అంటే?
పల్లె పద్మమ్మ లింగమనుగుడు.
లింగమని కూడా.
లేవు, దొరుకుతలేరు అంటారు.
అంటే లేబర్ దొరుకుతలేరా అమ్మ? అరే సార్, మీది ఏ ఊరు సార్ మీది?
మాది గుజ్జ సార్.
గుజ్జరా? ఏం పేరు నీ పేరు?
మారే.
మారేనా? ఎన్ని ఎకరాలు ఉంది మీకు భూమి?
నేను ఒక ఎకరం పెట్టినా సార్. ఒక ఎకరంలో పండించిన పంట అయితే
ఎన్ని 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 పుట్లు పడినాయి మీకు ఒడ్లు?
ఒక 6 పుట్ల దాకా పండింది.
6 పుట్లు పడినాయా? ఎన్ని రోజులు అయ్యా ఒడ్లు పోసిడా?
8 రోజులు అవుతుంది ఇట్లనే ఎండబెట్టుడు. ఎక్కువ ఈ అగడగాలికి మొత్తం ఏం ఉన్న పదనంతా పోతుంది, ఏం లేదు, పొట్టు పొట్టు.
అంతేనా? పొట్టు పొట్ట ఎండలే ఒడ్లు ఎండినాయి అంటనా?
ఇక అమ్మాలి వడ్లు ఎండినాయి.
ఒడ్లు ఎండినా మరి ఎందుకు ఖరాబ్ వస్తారు? అట్టే ఉండొచ్చు కదా.
లేదు, అమ్మాలి లేరు. అమ్మాలు డిమాండ్ ఎక్కువ ఉంది, 45 రూపాయలు అడుగుతున్నారు. వాళ్ళు ఉన్న 10 మంది కూడా మొత్తం లేరు.
అంటే ఓ బస్తాకే 45 రూపాయలు ఆడుతారా?
ఆ క్వింటాల్కి
క్వింటాల్ 45 రూపాయలు ఆడుతున్నారు.
40 కేజీల బస్తాలు వేస్తారు. క్వింటాల్ మీద 45 రూపాయలు అమ్మాలి ఛార్జెస్ కట్టాలి. అది ఎక్కువ.
ఆహా.
ఇంతకుముందు 37 రూపాయలు ఉంది, ఇప్పుడు ఎక్కువ డిమాండ్ చేస్తారు. ఇక వాళ్ళు మొత్తం లేరు, వెళ్ళిపోయారు. ఇక
ఆ మ్యాచెస్ చూసే సార్ పేరు ఏం పేరు?
సార్ పేరు సతీష్ చూస్తాడు.
సతీషా? ఆ ఇంటి పేరు ఏ పేరు ఆయన ఇంటి పేరు? ఈసమా? ఈసం సతీషా?
ఈసం సతీష్
రోజు వస్తుండా సార్?
ఆ రోజు పొద్దున వస్తాడు.
రోజు పొద్దునట్టు వచ్చి మీ మ్యాచెస్ చూసిపోతున్నాడు.
ఇప్పుడు ఈ మధ్య లేదు, పని చేసారు కాదు, బండ్లు లోడ్లు అయితలేవు, ఈ అమాలి లేదు. ఇక అసలు వచ్చే బండ్లు కూడా బాగా అయిపోయినాయి ఇక మార్కెట్లో.
మరి రేపటి నుంచి వస్తుంది అంటారా మరి మ్యాచెస్ వస్తేందుకు వడ్లెత్తందుకు?
డైరెక్ట్ లేదు, ఈ మార్కెట్ మీద నమ్మకం తక్కువ, డైరెక్ట్ మిల్లుకేసి తక్కువ 300 తక్కువ ధరకు అమ్ముకుంటున్నారు కదా రైతులు.
అరే అట్లా వీళ్ళు ఎత్తలేరని అమ్ముకుంటారేమో.
ఇప్పుడు ఉన్నాయి పోసినవి కూడా తీసుకుపోదామన్న ప్లాన్లో ఉన్నాం.
అంతేనా? నమ్మకం లేదా ఎత్తేదిగా?
లేదు,
మరి ఖచ్చితంగా అడగపోయారు సతీష్ సార్ని, ఇస్తారా ఎత్తారా అని.
మొన్న వచ్చి మీటింగ్ పెట్టుకున్నారు చైర్మన్, ఇదంతా మార్కెటింగ్ కమిటీ మొత్తం మీటింగ్ పెట్టుకున్నారు. ఏం డిసైడ్ చేస్తారో తెలియదు, ఇంకెప్పుడో తెలియదు ఇక.
ఆహా.
అందరికి అదే చర్చ, ఎప్పుడు లోడ్ అవుతే.